ఆ టూరిజం తేలేకపోయి, ఏసీ సిమెంట్ పట్టించుకోకపోయి, రాజోలు పట్టించుకోకపోయి, వసతులు పట్టించుకోకపోయి, నేషనల్ హైవే పట్టించుకోకపోయి, ఆసుపత్రి ఎట్లుంది అది పట్టించుకోకపోయి, సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఎత్తపోయింది. నేనైతే మెడికల్ క్యాంపులు ఎన్ని పెట్టినా ఇక్కడ మీరందరూ చూసింటారు. మెడికల్ క్యాంపులు జరిగినా లేదా నా హయాంలో? మళ్ళీ ఇది పరిస్థితి రావాలంటే నాకు మీరు ఓటు వేయాలా లేదా? మీరు మీరు అందరూ గట్టిగా చేతులు ఎత్తి చెప్పాలా? మా వానికి మా వానికి కూడా ఎంపీకి ఓటు వేయాలా లేదా? కాబట్టి మీ చేతిలో ఆయుధం ఉంది. మీరు కొత్త ఓట్లు వేసే కాదు ఇక్కడ వచ్చినోళ్ళు. మీ చేతిలో అయితే అంతమందికి ఫోన్లు చెప్పు, మీ అంగడి కాడికి వచ్చిన చెప్పు, లేదా ఖాళీగా ఉన్నప్పుడు మీ సంఘంలో మరింత మంది రానని చెప్పి ఓట్లు వేయాలా, ఓట్లు వేపియాలా. మీరు మీరు ఏది కోరుకున్నారో అది మీరు చెప్పిన దానికంటే నేను ఎక్కువ చేస్తే మెంటాలిటీ అది. మీరు ప్రొద్దుటూరు కావాలంటే గమనించండి, ప్రొద్దుటూరులో అందరికీ బంధుత్వం ఉంది, మాకు రాకపోకలు ఉన్నాయి. ప్రొద్దుటూరులో కంటే ప్రతి సందు బాగు చేయాల్సిన బాధ్యత, మీ కోరికలు తీర్చాల్సిన బాధ్యత నాకు కూడా అరవై ఐదేళ్ళ వయసు వచ్చింది. దయచేసి అందరినీ కోరే మాట, నాకు ఒకవేళ నా మీద కోపం ఉంటే తగ్గించి కానీ అని మా వాడి మీద కోపం లేకుండా ఎక్కువ ఓట్లు వేయాలని అది నా ఆలోచించాను. Thank you thank you. మా bhupesh reddy పార్లమెంటు సభ్యునిగా టీడీపీ తరఫున, నేను బీజేపీ పార్టీ తరఫున jammalamadugu అసెంబ్లీగా నేను వరుసగా మూడు సార్లు పోటీ చేసి మూడు సార్లు గెలిచిన, ఇది నాలుగోసారి. మీరు గెలుపుకు మీరే మీ యొక్క అభిప్రాయం. నేను పనిచేసేవాడైతే నాకు ఓటేయండి, పని చేయని వాడికైతే ఓటు వేయద్దు. రోజు ఐదు సంవత్సరాల కిందట నేను వివేకానంద రెడ్డిని పొద్దున పూట గుడ్డపోటని మధ్యాహ్నం ఒంటి గంట కల్లా వైరస్ మాదిరి దూరి దూరి చంపినారని చెప్పినాను. ఇప్పుడు ఎవరు చంపినది మీకు తెలుసా కదా? కాబట్టి నేను చంపింటే నాకు ఓటు వేయకండి, వాళ్ళు అతను అవినాష్ రెడ్డి చంపింటే అదే అవినాష్ రెడ్డికి ఓటు వేయకండి. సుధీర్ కూడా పాత్ర ఉంది దీంట్లో, మా సుధీర్ కాదు ఆ సుధీర్ అతను పాత్ర ఉంది. కాబట్టి ఈ రెండు దృష్టిలో పెట్టుకొని కూడా ఆలోచించండి, మంచి చెడ్డలు ఆలోచించండి, అభివృద్ధి ఆలోచించండి, ధర్మం ఆలోచించండి, మీ వ్యాపారం ఆలోచించండి, ఊరు బాగా ఆలోచించండి. కాబట్టి ఇద్దరికి ఓటేయండి. Right, thank you.